రే మావా,
ఏట్రా రైల్వే జాబ్ వచ్చిందంట?
అవునరా.
ఒరే మరి మాకు పార్టీ ఇవ్వరా?
మీకెందుకు ఇవ్వాలరా పార్టీ? ఇలా
వీడికి జాబ్ వచ్చాక బాగా గీర పెరిగిందిరా. ఈడి పతనం స్టార్ట్ అయిందిరా నవీను. ఈడికి ఎలా కాదు చెప్తాను పదా. పెద్దయ్యా నమస్తే పెద్దయ్యా. ఎవరు? ఏం మనవడా ఇలా వచ్చావ్?
రే పెద్ద నీకు ముందే తెలుసా?
తెలుసుగా.
ఎలారా?
2 సంవత్సరాల నుంచి నువ్వు నా మాట అన్న కారణం పెద్దయ్యే.
ఎందుకు?
నీ తలకు మందు రాశాను కదా.
రే
సరేలే పెద్ద పిలుస్తాను పెద్దయ్య. మనవడా చేతబడా వశీకరణమా తలకి మందా?
ఎంత క్రూరంగా తయారయ్యావేంట్రా?
నీకేం ఎట్టిలే, నువ్వేం భయపడిపోక. ఆడికే ఇది, ఆడి పతనం ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. తలకి మందే పెద్దయ్యా.
Let's guys, తలకు మందు తలకు మందు తలకు మందు పెట్టేస్తాం, పార్టీ ఇవ్వలేదు నెట్టేస్తాం, దావత్తే మందు దొబ్బేసి తలకి రాసేస్తాం. ఓ ఓ.
పెద్దయ్య ఆనకొచ్చిస్తున్నా డబ్బులు. అరే మామ నీ హెయిర్ స్టైల్ భలేగా ఉంటదిగా.
సరేరా, డ్యూటీకి టైం అవుతుంది, వెళ్తాను.
సరే.
The next morning.
అరే రండిరా, పార్టీ ఇస్తాను.
మందు ఎంత స్పీడ్ గా పనిచేస్తుందని అస్సలు అనుకోలేదు. ఇంక రోజు పార్టీలే పెద్దయ్యా.